కింద పెట్టాలి. ఫస్ట్ నేరుగా లోపలికి.
లాభం శత సంవత్సరం దీర్ఘమాయు నవో నవో భవతి ఛాయమానోన్నాం కేతృష నేచ్చగ్రే పాకం దేవేభ్యో విదదాచ్ఛాయన్ ప్రచంద్రమా దీర్ఘమాయు ఆయుర్దాగ్నే అభిచోచసానో కృత ప్రదీపో కృతియో నిరేదే కృతం పీత్వా మధుచారుగవ్యం మృతేన పుత్రమభిరక్షదాదిమం. ఓం శ్రీ వక్షస్వమాయుష్యమారోగ్యమామీద శోభామానం మహీయతే ధాన్యం ధనం వసుం భగవత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ వేదిక లక్ష్మీ నృసింహస్వామి కరుణాకటాక్ష సిద్ధిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వాభీష్ట సిద్ధిరస్తు. సత్యా ఏషాం ఆశిసంతు సమస్త సన్మంగళాని భవంతు.
సార్.
ఓం సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానపతి జానత సంకల్పమానముపకల్పమానముపకృప్తం కృప్తం శ్రేయోవసీయ ఆయుష్ సంభూతం భూతం చిత్రకేతుప్రభానాపాన్ సంపాన్యే జ్యోతిస్మాగుస్తేజస్మాం నాతపకృస్తపన్న వితపన్న రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
రుచ్యాస్మాభ్యై నమసోమి సచ్చ మిత్రం దేయం మిత్రదేయన్నో అస్తు. అనురాధాన్ అభిషా వర్తయంతః శతం జీవేమ సరదः సవీరాः. శ్రీర్వక్షస్వమాయుష్యమారోగ్య మా వీదాత్ శోభమానం మయీయతే.
అది అసోసియేట్ మనతో మీరు మాట్లాడి బిల్డింగ్ కడతాము, దాంట్లో మొత్తం కోయంబత్తూరు కానీ అంతా మన తిరుమలలో కూడా అట్టే చేస్తాం, ఈ మన విజయవాడలో కూడా అదే చేస్తాం. ఏంటి ధ్యాన మందిరం? ఎంతమంది సీటింగ్? ఇది కూడా
రాజా.
మందిరం కట్టి పెట్టుకోండి మీరు. ఇక్కడ డయాస్ కట్టద్దు, పెద్ద డయాస్ కట్టి ఇది వేస్ట్ చేయకుండా మూవబుల్ డయాస్ ఉంటాయి కదా బల్లలు, అవి పెట్టుకుంటే ఎంత సైజు కావాలంటే అంత సైజు వేసుకుంటారు. ఇది మొత్తం హాల్ వాడుకోవడానికి ఉంటుంది. మనం డయాస్ కట్టామంటే డయాస్ కడితే మొత్తం ఏడు వరకు బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు ఎంత ఇది ఇది రైట్. అయితే నేను ఇక్కడి నుంచి వచ్చాను, మీరు ప్రసాదం తీసుకోవాలి, ఏమో ప్రసాదం ఇప్పుడు పంపిస్తున్నాను. ఇప్పుడు 32 అడుగులు వృధా అయిపోద్ది కదా, బ్లాక్ కాకుండా మనం చిన్నది మూవబుల్ పెట్టుకుంటే అది 16 అడుగులకే వేసుకుంటాం. మీకు ఇదంతా కూర్చోడానికి ఎక్కువ మంది కూర్చోడానికి సీటింగ్ పని, అందుకని అరువు కట్టదు.
మొత్తం సవివరంగా అన్ని విషయాలు చెప్పారు. సోదరులు గిరిధర్రెడ్డి గారు కూడా చెప్పారు. చాలా సంతోషం. జిల్లాలోనే ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానానికి స్థానిక శాసనసభ్యులు శ్రీధరన్న, వారి సోదరులు గిరన్న కోరిన ఆలయ చైర్మన్ అచ్యుత్ రెడ్డి గారు వారు కోరిన పిమ్మట 8,75,00,000 నిధులు మంజూరు చేసి ఈరోజు వాటి మీద సమీక్ష చేసేదానికి వచ్చేసిన రామనాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇందాకే పెద్దలు చెప్పారు, జిల్లాలో దాదాపు 57 దేవస్థానాలకి 80 కోట్ల రూపాయల నిధులతో అనేక ప్రముఖ పుణ్యక్షేత్రాలని అభివృద్ధి పరుస్తూ ఉన్నారు. నెల్లూరు నగరానికి సంబంధించి నిన్ననే గౌరవ మంత్రి గారు విజిట్ కూడా చేసి సమీక్ష చేశారు. నవాబ్పేట శివాలయానికి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారు గౌరవ మంత్రి గారిని కోరిన పిమ్మట వెంటనే దాని అభివృద్ధికి 5.5 కోటి మంజూరు చేసి నిన్న దాని మీద సమీక్ష కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా నారాయణ సార్ గారు మరొక 2 పుణ్యక్షేత్రాలకు సంబంధించి గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకొచ్చున్నారు. మూలాపేట మూలస్థానేశ్వర దేవస్థానం, రంగనాయకుల స్వామి దేవస్థానం ఏదైతే ఉత్తర శ్రీరంగంగా పిలుచుకుంటూ ఉంటారు ఆ యొక్క తల్పగిరి రంగనాథ స్వామి దేవస్థానం. ఈ రెండు దేవస్థానాలు కూడా మీరు అభివృద్ధి పరిచేదానికి నిధులు మంజూరు చేయాలని గౌరవ మంత్రి నారాయణ సార్ గారు పెద్దలు రామనారాయణ గారిని కోరి ఉన్నారు. అవి కూడా వీళ్ళంత త్వరగా అధికారులు తీసుకొచ్చి దానికి కూడా మంజూరు చేయిస్తారని చెప్పి మంత్రి గారు స్వయంగా హామీ ఇచ్చినారు. వీటన్నిటికీ తోడు ఆధ్యాత్మిక కార్యక్రమాలు అన్నీ కూడా వివరించి పెద్దలందరూ చెప్పారు. మా నగరపాలక సంస్థకు సంబంధించి మేయర్గా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఒకసారి సమీక్ష చేసిన సందర్భంలో మనకి ఆదాయాలు ఏమొస్తున్నాయి, మనం ఏమేమి ఖర్చు పెడుతున్నాం అని చూసినప్పుడు అయ్యే ఖర్చులో ప్రధానంగా దాదాపు నెలకి ప్రతి నెల 3 కోట్ల రూపాయలు కరెంటు బిల్లు కడుతున్నాం అని చెప్పి అధికారులు చెప్పిన దాని మీద గౌరవ మంత్రివర్యులు నారాయణ సార్ గారికి, శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారికి, పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళారు. నారాయణ సార్ గారు శ్రీధర్ వెంటనే ఒక సోలార్ ప్రాజెక్ట్ పెట్టి ఒక 5-6 సంవత్సరాల్లో కంప్లీట్గా పూర్తిగా అది వెనక్కి వస్తుంది, కార్పొరేషన్కి అన్ని రకాల ఉపయోగపడుతుందని ఆలోచన చేసి దానికి దాదాపు 100 ఎకరాలు కావాలంటే నేరుగా నారాయణ సార్ గారు రామనారాయణ గారి దగ్గరికి స్వయంగా వచ్చి గిరిని కూడా రమ్మని అందరం కలిసి రామనారాయణ గారికి ఈ విధంగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానానికి సంబంధించిన స్థలం ఉన్నాయి, మీరు కనుక అనుమతిచ్చి ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం ఇస్తే మేము దానికి రెడీ చేస్తాము కోరిన వెంటనే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మా కార్పొరేషన్ వైపు నుంచి కూడా అఫీషియల్గా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి లేఖ కూడా రాస్తున్నారు. రామనారాయణ నారాయణ సార్ ప్రత్యేకించి దీని మీద పర్సూ చేస్తూ వీలైనంత త్వరితగతిన ఇది కార్యరూపం దాల్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రత్యేకించి నగరపాలక సంస్థ తరఫున రామనారాయణ గారికి ఇది పూర్తి స్థాయి బాధ్యతలు తీసుకుని దీన్ని పనిచేస్తున్న రామనారాయణకి ప్రత్యేకించి మా నగరపాలక సంస్థ తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
పుణ్యక్షేత్రం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఈ దేవాలయం డెవలప్మెంట్ గురించి, ఈ దేవాలయం ఇంకా కూడా ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు మంత్రివర్యుల్ని కోరిన పిమ్మట ఈరోజు వారు ఇక్కడికి విచ్చేసి దేవాలయంలో ఉన్న స్వామివారిని దర్శనం చేసుకొని ఈ దేవాలయం డెవలప్మెంట్ గురించి, ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల ప్రముఖ ప్రసిద్ధిగాంచిన దేవస్థానం, చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నిస్తున్నాం. దీని మీద వారితో మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా దీనికి ఏదో ఒకటి దీనికి సంబంధించి చేస్తానని తెలియజేశారు. వారు ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడతారు. దాని తర్వాత నేను, మేయర్ గారు అందరూ కూడా మాట్లాడతాం. ఇక్కడికి ఇచ్చేసిన దానికి గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారికి, అదేవిధంగా మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, చైర్మన్ అచ్యుత్ రెడ్డికి, కమిషనర్ గారికి, అదేవిధంగా ఆర్డీఓ గారికి, రంగమయ్య రెడ్డి గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారు మాట్లాడతారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ వేదగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వందల సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం. నెల్లూరు నగర కార్పొరేషన్కి కూతవేటు దూరంలో దాదాపు 1200 ఎకరాలు ఒకే ఏరియాలో ఉన్న దేవస్థానం. ఈ దేవస్థానం డెవలప్మెంట్ గురించి స్థానిక శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు, నేను గత 6 నెలల క్రితం గౌరవ మంత్రివర్యులు రామనాయుడు గారిని కలిసి అన్న చాలా ప్రయత్నాలు చేసాం, వేరే ప్రసాద ట్రై చేసాం, లేట్ అవుతుంది, ఇంకా రావట్లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు చేసినప్పటికీ ఈ దేవస్థానం అభివృద్ధి చేయటం లేదు, ఆ దేవుడు నరసింహస్వామి అనుగ్రహం ఇంకా రావట్లేదు, మీరు ఈ దేవస్థానం మీద ప్రత్యేక దృష్టి సారించి కొంచెం దేవస్థానం డెవలప్మెంట్ చేయాలని అడిగినప్పుడు ఖచ్చితంగా ఈ దేవస్థానానికి సంబంధించి ప్రత్యేకంగా చొరవ తీసుకుని దీనికి సంబంధించిన నిధులు కేటాయిస్తానని ఆ రోజే ఏసీ గారికి, కన్సర్న్ పైన కమిషనర్ గారికి చెప్పినారు. అయితే దాని తర్వాత అటు అధికారులు ఇంత అమౌంట్ అంత అమౌంట్ అట్ట కాదు, ఇది లేదు అది లేదని అంటే వారితో గట్టిగా ప్రత్యేకంగా గట్టిగా మాట్లాడి 8,74,00,000 రూపాయలు ఈ దేవాలయానికి కేటాయించినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన, శాసనసభ్యులు శ్రీధర్ గారి పక్షాన, ఈ దేవస్థానం కమిటీ పక్షాన రామనాయుడు గారికి, మా రామనారాయణకి ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తా ఉన్నా. చాలా సంవత్సరాల నుంచి, గత 7 సంవత్సరాల నుంచి ప్రత్యేకంగా చాలా ఈ టెంపుల్ మీద చాలాసార్లు చాలా మందిని చాలాసార్లు కూడా రిక్వెస్ట్ చేయడం, చాలా లెటర్లు పెట్టడం, చాలా కరస్పాండెన్స్ కూడా చేసామన్నా. కానీ ఎక్కడా ఒక్క రూపాయి నిధులు వచ్చిన పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఆ దేవుడు మీ రూపంలో ఈ అమౌంట్ మాకు శాంక్షన్ చేయించినందుకు మరొక్కసారి నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన నేను కూడా చాలా ధన్యవాదాలన్నా. చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే మాటలు కూడా పెద్దగా రావట్లేదు. రూప్ కుమార్.
నెల్లూరు రూరల్ మండలంలో, రూరల్ నియోజకవర్గంలో వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయంలో సోదరులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు వారితో కలిసి ఈరోజు ఈ ఆలయాన్ని సందర్శించడం, ఆలయ అభివృద్ధి కార్యక్రమాల్లో సమీక్షించుకోవడం కూడా జరుగుతూ ఉంది. వేదగిరి లక్ష్మీనరసింహస్వామి అంటే ఇది నెల్లూరు నగరం వాళ్ళకి, మరి ముఖ్యంగా మేమైతే విద్యార్థి దశలో ఉన్నప్పుడు సైకిళ్ళు వేసుకుని సైకిల్ తొక్కడం అనేటువంటి ఒక ఆనందం అనేటువంటి దానిలో సైకిళ్ళు వేసుకుని ఈ ఆలయానికి వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుని తిరిగి వెళ్ళడం. ఆదివారం అనేటువంటిది వస్తే అనేక మంది స్నేహితులతో కలిసి అనేక మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు సైకిళ్ళు పోయి మోటార్ బైకులు, కార్లు వచ్చాయి. రావడం అయితే అదే విధంగా రావడం జరుగుతుంది చాలామంది. ఒక విషయం ఏంటంటే వేదగిరి లక్ష్మీనరసింహస్వామి పెన్నా నదికి ఇటువైపు ఉంటే పెన్నా నదికి అటువైపున జొన్నవాడ కామాక్షితాయి మల్లికార్జున స్వామి యొక్క ఆలయాలు ఉన్నాయి. ఈ ప్రాంతం అత్యంత ఆధ్యాత్మికతను, పవిత్రతతో కూడుకున్నటువంటి ప్రాంతాలు. ఈ ప్రాంత ప్రజలు వారు సుఖ సంతోషాలతో ఉన్నారని అంటే అటువైపు అమ్మవారు, ఇటువైపు స్వామివారు ఇద్దరు కలిసి వాళ్ళని దీవిస్తూ ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ సందర్భంలో దేవాదాయ శాఖ మంత్రిని అయిన తర్వాత మొదటిసారి ఈ ఆలయంలోకి స్వామివారి కరుణా కటాక్షాలు పొందడానికి, ఆదిలక్ష్మి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి పెద్దలందరితో కలిసి రావడం జరిగింది. ఇవాళ గిరిధర్ రెడ్డి గారు, నగర మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారు, విజయ్ భాస్కర్ రెడ్డి గారు, ఆలయ చైర్మన్ గారు, అలాగే కార్పొరేషన్ కమిషనర్ గారు, నెల్లూరు ఆర్డీఓ గారు, రంగమయూర్ రెడ్డి గారు, పెద్దలందరితోటి ఈరోజు ఈ సమీక్ష చేసుకుంటూ ఉన్నాం. మీ అందరికీ ఒకటి రెండు విషయాలు చెప్పాల్సినటువంటి అవసరం. గడిచిన 6 మాసాలుగా శ్రీధర్ రెడ్డి గారు, వారి తరఫున గిరిధర్ రెడ్డి గారు వేదగిరి లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆలయాన్ని దీనికి అవసరమైనటువంటి పునర్నిర్మాణ కార్యక్రమాలు చేయాలి, నిధులు కావాలి, మీరు దేవాదాయ శాఖ నుంచి మంజూరు చేయండి అని చెప్పి విజయవాడలో, అమరావతిలో అధికారికంగా ఆఫీసులో కానీ లేకుంటే నెల్లూరుకు వచ్చినప్పుడు కానీ వారు కలవడం, అడగడం అనేటువంటిది జరిగింది. అలాగే శ్రీధర్ రెడ్డి గారు ప్రభుత్వానికి ఒక లేఖ కూడా సమర్పించడం జరిగింది. వీటన్నిటినీ చూసిన తర్వాత దేవాదాయ శాఖ అధికారులు అందరూ, ఇంజనీరింగ్ అధికారులను కూడా పంపించాం. అందరూ వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఈ ఆలయానికి అవసరమైనటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అంచనాలు తయారు చేసుకున్నాం. దాదాపు 7 కార్యక్రమాలు చేయాలి. 7 కార్యక్రమాలు కూడా ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ ప్రసన్న లక్ష్మీ అమ్మవారి సమేత గోవిందరాజు స్వామి దేవస్థానం పునర్నిర్మాణానికి 2,40,00,000 రూపాయలు అవసరమవుతుందని చెప్పి అంచనాలు వేశారు. ఆలయ ప్రాంగణంలో ధ్యాన మందిర నిర్మాణం 1,35,00,000 రూపాయలు అవసరమవుతుందని చెప్పి అంచనాలు వేయడం, ఆలయ ప్రాంగణంలోనే పురాణ కాలక్షేప మండప నిర్మాణానికి 1 కోటి రూపాయలు అవసరమవుతుందని చెప్పి, అలాగే వాహన పార్కింగ్ నిర్మాణానికి 57 లక్షల రూపాయలు, ఆలయ ప్రాంగణంలోనే కోనేరు దగ్గర అక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు, స్నానపు గదులు, వచ్చేటువంటి పోయేటువంటి భక్తులకి అన్ని సౌకర్యాలతో 36 లక్షల రూపాయలతో ఏర్పాటు చేయడానికి, 7 కోనేర్ల దగ్గర మరుగుదొడ్లు, స్నానపు గదుల నిర్మాణానికి మరొక 36 లక్షల రూపాయలు, ఆలయ ప్రాంగణంలో అన్నదాన భవన నిర్మాణానికి 2,70,00,000 రూపాయలు, మొత్తం మీద 8,74,00,000 రూపాయలు కావాలని ప్రతిపాదించడం జరిగింది. చాలా దీని మీద విశ్లేషించుకున్నాం. మా సీనియర్ అధికారులు, అడిషనల్ కమిషనర్, అలాగే కమిషనర్ ఎండోమెంట్స్, చీఫ్ ఇంజనీర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అందరితో కూడా సమీక్షించుకున్న తర్వాత ఈ మొత్తాన్ని మంజూరు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని ఇవాళ మంజూరు పత్రాన్ని తీసుకుని ఈ ఆలయానికి రావడం జరిగింది. 8,74,00,000 రూపాయలతో ఈ యొక్క ఆలయానికి మంజూరు ఇచ్చాం. ఈ నిధులు మొత్తం దేవాదాయ శాఖ నుంచి విడుదల చేస్తాం. వీటన్నిటినీ కూడా ఈరోజు ఈ జీవో ద్వారా ప్రభుత్వం నిధులు ఇస్తుంది. దీన్ని చైర్మన్ గారికి గిరిధర్ రెడ్డి గారి ద్వారా వారికి అందజేయడం జరుగుతుంది.